మల్యాల మండల కేంద్రంలో మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సిట్ నోటీసులు ఇచ్చి విచారణ చేపట్టడం, అధికారులు విచారణ పేరుతో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ ఇబ్బంది పెట్టడం బాధాకరమని బ్లాక్ చౌరస్తా వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి బైక్ ర్యాలీగా అంగడి బజార్కు వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దానం చేశారు కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో మండల టీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
जोर से बोलो, प्यार से बोलो, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వద్దురా నాయనా, వద్దురా నాయనా.
జై తెలంగాణ. ముఖ్యమంత్రి జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఎందుకు సార్ కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. వద్దురా నాయన, వద్దురా నాయన. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. వద్దురా నాయనా. మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ.
టీఆర్ఎస్ పార్టీ అధిష్టాన పిలుపు మేరకు మల్యాల్ మండలంలో మరి పెద్ద ఎత్తున తరలివచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలుపుతూ, మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దమనకాండకు నిరసనగా కేసీఆర్ గారు ఒక ఉద్యమ నాయకులు, తెలంగాణ తెచ్చినటువంటి వ్యక్తిని మరి సిట్టు అనే పేరుతో విచారించడం యావత్ తెలంగాణ సిగ్గుపడినటువంటి రోజు ఈరోజు. సిగ్గుపడుతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసి. మరి కేసీఆర్ అంటే ఆయన లేకపోతే ఈరోజు తెలంగాణనే లేదు మనకు. ఇవాళ నువ్వు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, మంత్రులు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉమ్మడి రాష్ట్రంలో 2-3 మంత్రి పదవులు వస్తుండే, వీళ్ళు ఎంతమంది మంత్రి పదవులు అనుభవిస్తున్నారు? దానికి కారణం ఎవరు? కేసీఆర్ కాదా? కేసీఆర్ గారు సాగుకు తెగించి మరి తెచ్చినటువంటి తెలంగాణను ఈ రకంగా మీరు అవమానపరుస్తున్నారు. ఇవన్నీ ఒక కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని మేము మా పార్టీ తరఫున, మల్యాల మండల తరఫున డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం.
ఈరోజు నిజంగా తెలంగాణ రాష్ట్రం సిగ్గుతో తలదించుకున్న రోజు. ఎందుకంటే ఎవరైతే ఉద్యమ నాయకుడు తన ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ సాధించినటువంటి కేసీఆర్ గారికి అమానుషంగా నోటీసులు ఇవ్వడం, కేసీఆర్ గారు కూడా ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో నేను అందుబాటులో ఉంటాను అని చెప్పినప్పటికీ కూడా ఏదే ఊర్లలో సుండి పోరాలు చేస్తారు చూడు, అలాంటి ప్రభుత్వం లెక్క కనబడుతుంది ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. నందినగర్ ఇంటికి పోయి గేటుకు స్టిక్కర్ అంటించేసి ఏదో తప్పించుకొని తిరిగే లెక్క, అంటే వీళ్ళు దొంగలై ఎదుటలు కూడా మా లెక్క తప్పించుకొని పోతారు కావచ్చు అని అనుకుంటున్నారు కావచ్చు. రేవంత్ రెడ్డి రెడ్ హ్యాండెడ్గా దొరికిన దొంగ, ఆ దొంగ చేతిలో ఇలా పరిపాలన మనం ఇంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేము. ప్రజలు నమ్మి మోసపోయినరు, నమ్మి మోసపోయి చేసినందుకు ఇలా తెలంగాణ రాష్ట్రం అంతా అనుభవించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ ప్రజాప్రభుత్వం పేరు పెట్టుకున్నాడు, ప్రజా కంటక నిర్ణయాలు తీసుకుంటున్నాడు, ప్రజా కంటక పరిపాలన సాగిస్తున్నాడు. కానీ చెప్పుడు మాత్రం అది ప్రజాప్రభుత్వం, ప్రజల పరిపాలన అని చెప్పి చెప్పుకుంటున్నారు. ఎక్కడా ప్రజా పరిపాలన కనబడట్లేదు. ఇది ఏంది ఫోన్ ట్యాపింగ్? మొన్నటిదాకానేమో ఎంపీ ఎలక్షన్ ఉన్న వాళ్ళేమో ఏది ఫార్ములా ఈ కేసు అన్నాడు, అదేం లేదు. కేసీఆర్ కేటీఆర్ గారు చెప్పాడు లొట్ట పీస్ కేసు అన్నాడు, ఆ లొట్ట పీస్ కేసు అయింది. ఇది ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని పబ్లిక్ మేము ఏం చేయలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయినా కానీ ఏం చేయలేకపోయినాం. ప్రజల దగ్గరికి ఓట్లు అడిగే తెలివి లేక ఆ తెలివి లేని దద్దమ్మలు సన్నాసులు ఇయ్యాలేంది అటెన్షన్ డ్రైవా ఏది కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చినాం, కేటీఆర్ గారికి నోటీసులు ఇచ్చినాం, సంతోష్ రావుకు నోటీసులు ఇచ్చినాం, హరీష్ రావుకు నోటీసులు ఇచ్చినామని పబ్బం గడుపుకుంటూ వస్తూ ఇవాళ మున్సిపల్ ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ఇవాళ పోలీస్ యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని ఇవాళ నాటకం ఆడుతుంది ప్రభుత్వం. ప్రజాస్వామ్యబద్ధంగా ఇవాళ మేము కేసీఆర్ గారికి సిట్ నోటీసులు ఇచ్చిన సందర్భంగా ఇవాళ నిరసన తెలియజేసినాం. మున్ముందు ఇంకా ఇంతకంటే పెద్ద ఎత్తున కూడా నిరసన కార్యక్రమాలు కానీ ధర్నా కార్యక్రమాలు కానీ చేసి ఈ ప్రభుత్వం దిగేంత వరకు, ఈ ప్రభుత్వం మెడలు వంచేంత వరకు మేము పనిచేస్తామని చెప్పి మేము.